Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలెన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి ఉగాది రోజు అందరూ కూడా హేమలంబి నామ సంవత్సరం ఉగాది 29న జరుపుకోవాలని మరి లాస్ట్ వీడియోస్లో మనం తెలుసుకున్నాం కదా. మరి ఉగాది రోజు శ్రీరాముణ్ణి ఎందుకు పూజ చేయాలో తెలుసుకుందాం. శ్రీరామచంద్రుణ్ణి ఉగాది రోజు పూజ చేయడం వల్ల చక్కగా మన కార్యాలన్నింటిలోని కూడా విజయం కలుగుతుంది. మరి ఒక రకంగా పాడ్యమి అమావాస్య రోజే మరి రావణుడు రాముడి చేతిలో నిహతుడయ్యాడు అని చాలా వరకు ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఉగాది రోజు శ్రీరామచంద్రుణ్ణి మనం పూజించినట్టయితే, శ్రీరామచంద్రుణ్ణి సీతమ్మ వారిని పూజించినట్టయితే మరి ఈ సంవత్సరంలో మనకి ఏర్పడే అనేక కష్టాలు కానీ బాధలు కానీ దూరమయ్యే అవకాశం ఉంది. మరి హేమలంబి నామ సంవత్సరంలో మరి ఈ సంవత్సరం రాజు బుధుడు కాబట్టి బుధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి అంటే శ్రీరామచంద్రుడు. కాబట్టి ఉగాది రోజు అంటే ఈ హేమలంబి నామ సంవత్సరంలో ఉగాది రోజు విష్ణుమూర్తిని పూజించడం వల్ల చక్కటి సత్ఫలితాలు, అలాగే శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిని పూజించడం వల్ల చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఉగాది అప్పుడు కూడా శ్రీరామచంద్రుడిని మనం పూజ చేయాలి. ఎందుకు పూజ చేయాలంటే మరి శ్రీరామనవమి ఇది వసంత నవరాత్రులు. ఈ శ్రీరామ నవమి వరకు కూడా ఈ వసంత నవరాత్రుల్లో శ్రీరామచంద్రుని సీతమ్మ వారిని పూజ చేయడం వల్ల, కళ్యాణాన్ని తిలకించడం వల్ల మనకుండే ఆపదలు కష్టాలు అన్నీ కూడా పోతాయి. మరి చాలా వరకు ఆ పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడు చక్కగా సృష్టి చేయమని చెప్పి బ్రహ్మకు ఆజ్ఞాపించడం జరిగింది. బ్రహ్మ ఈ చాలా వరకు చైత్రశుద్ధ పాడ్యమి రోజే సృష్టిని ఆరంభించినట్టుగా తెలుసుకున్నాం. కాబట్టి ఆ పరమేశ్వరుడైన పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడే బ్రహ్మకి ఆదేశించడం జరిగింది. కాబట్టి ఉగాది రోజు శ్రీరాముణ్ణి పూజించడం వల్ల, మరి సీతమ్మ వారిని శ్రీరాముణ్ణి పూజించడం వల్ల మనకి అనేక కష్టాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్.